Repe somavaram. రేపు somavaram రోజున e okka akupaina deepam వెలిగిస్తే చాలు, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ ఒక్క ఆకుకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. సహజంగా దీపం అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. దీపం వల్ల శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. దీపం అనేది వెలిగించటం వల్ల మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. దీపం అనేది శుభానికి సంకేతంగా భావించబడుతుంది. మరి అలాంటి దీపాన్ని ఈ ఆకుపైన రేపు చివరి శ్రావణ somavaram రోజు వెలిగించటం వల్ల మనకి చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. ఎలాంటి మేలు, ఏ రకమైనటువంటి మేలు అంటే గనక somavaram అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ somavaram రోజున ఎలాంటి పూజలు చేసినా సరే మనకు తప్పకుండా శుభయోగాలు అనేవి ఉంటాయి. అలానే శుభప్రదంగా ఉంటుంది కూడా. somavaram అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ యొక్క somavaram రోజున చేసే పూజలు ఖచ్చితంగా మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తుంది. అయితే మనకు మన హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక కొన్ని రకాల చెట్లకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆ చెట్లతో మనం చేసే పూజలు, అలానే ఆ చెట్ల ఆకులతో చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన కష్టాన్ని తొలగిస్తాయి. మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగించి మనకు అనుకూలమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. మనకు కావలసినంత ధనం కూడా వస్తుంది. అలానే మనము ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా సరే ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. అలా మనకు somavaram రోజున చేసే పరిహార వల్ల పరిహారాల వల్ల కూడా అంతే మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులోనూ somavaram శ్రావణ మాసంలో చివరి somavaram కనుక ఈ somavaram రోజున చేసే పూజలకి మరీ ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే somavaram రోజున మరి ఏ ఆకుతో ఏ ఆకు పైన దీపాన్ని వెలిగించటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం.
మనకు శాస్త్రాల ప్రకారం కొన్ని రకాల చెట్లు దైవం యొక్క అనుగ్రహంతో ఉంటాయని శాస్త్రవచనం. దైవానుగ్రహంతో ఆ చెట్లు అనేవి ఉండటం వల్ల ఆ చెట్లతో పూజలు చేసిన, ఆ చెట్ల ఆకులతో పరిహారాలు చేసిన మంచి శుభయోగం అనేది ఉంటుంది. అందులోనూ ఈ ఒక్క చెట్టు ఆకి ఆకికి అంతే మంచి శుభ ఫలితాలు వస్తాయి. కనుక ఈ ఒక్క చెట్టు ఆకుని కనుక మనం తెంపుకున్నట్లు అయితే, ఈ చెట్టు ఆకుతో మనం పరిహారాలు చేసినట్లు అయితే ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే ఆర్థికంగా ఏ రకమైన కష్టాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఆ సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మనకు ఏ రకమైన ఫలితాలు కావాలి అన్నా, అంటే మనకంటూ కొన్ని ఆశలు ఉంటాయి కదా, అలాంటివి ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుల్లో ధనం అనేది చాలా ఇంపార్టెంట్. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే ఇంట్లో డబ్బు అనేది నిలకడగా లేకపోవటం, ఇలాంటివి చాలా సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందాలి అన్నా, ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా, గ్రహాల యొక్క అనుగ్రహం అనేది మనకు కలగాలి అన్నా చాలా రకాల పూజలు మనం చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా ఫలించవు. కానీ మనకు అలా కాకుండా మనం చేసినటువంటి పూజలకు ఫలితాలు రావాలి అన్నా, మనం చేసినటువంటి పూజలు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా ఈ యొక్క చిన్న దీపాన్ని ఈ ఒక్క ఆకుపైన వెలిగిస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. దీపానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. దీపం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దీపం వల్ల మన చుట్టూ ఉండే కొన్ని రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క దీపానికి ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. మనం ప్రతినిత్యము ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే మన కంటికి కనిపించకుండా ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, ఏవైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. ఈ దీపం వల్ల నెగిటివ్ శక్తులు తొలగిపోవటమే కాకుండా పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కనుక ఇంట్లో తప్పనిసరి ఎప్పుడూ దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అనునిత్యం కూడా ఎవరి ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ఇలా ఏ ఇంట్లో అయితే అనునిత్యం దీపం వెలుగుతుందో ఆ ఇల్లు సుఖశాంతులమయమవుతుంది. ఆ ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలా ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో అలాంటి వారికి ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు.
ధనపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా మీరు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, మీరు ఏ రకమైన కష్టాలను అనుభవిస్తున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో చివరి somavaram రోజున మరి ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం చేయాలి అంటే ఖచ్చితంగా కూడా మనస్ఫూర్తిగా చేయాలి. అంటే ఈ ఒక్క ఆకుతో మనకు మంచి జరుగుతుందా అనే సందేహం కలగవచ్చు. ఖచ్చితంగా జరుగుతుంది. దైవం తలిస్తే ఖచ్చితంగా కూడా మనకి మంచి అనేది జరుగుతుంది. అందనివి కూడా అందుకునే అవకాశం ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. అంటే మనం కాదు అనుకున్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ఇలా మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకోవటం కోసం ఈ ఒక్క ఆకుపైన రేపు శ్రావణ somavaram రోజున దీపాన్ని వెలిగించండి. ఇక ఆకు ఏమిటి అంటే తమలపాకు. అలానే ఈ అంటే ఈ మూడు ఆకుల్లో మీరు మందారం ఆకైనా, తమలపాకు అయినా, రాగి ఆకు అయినా, అలానే జిల్లేడు ఆకు అయినా ఈ నాలుగు ఆకుల్లో ఏదైనా ఒక ఆకుని ఇంట్లోకి తెచ్చుకోండి. ఇలా ఏదైనా ఒక ఆకుని ఇంట్లోకి తెచ్చుకొని ఆ ఆకు పైన దీపాన్ని వెలిగించండి. మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని మీ జీవితంలో చాలా సంతోషకరమైనటువంటి రోజులను చూస్తారు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే మనం చెప్పుకున్నట్లుగా ఈ నాలుగు ఆకుల్లో ఏదో ఒక ఆకుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఆ ఆకుపైన కొన్ని అక్షింతలను వేయండి. అలా వేసిన తర్వాత ఇక ఒక్క అంటే ఈ ఆకుల పైన కొన్ని అక్షింతలు వేసి పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత ఆకుపైన మట్టి ప్రమిదలో కానీ లేదా మీరు నిత్యం దీపం వెలిగించే ఒక ప్రమిదలో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు, పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. వీలుంటే మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ ఖచ్చితంగా కూడా అభిషేకం చేయండి. పరమేశ్వరునికి అభిషేకం అన్నా బిల్వదళం అన్నా చాలా ఇష్టం కాబట్టి అభిషేకం చేసి బిల్వదళాన్ని సమర్పించండి. మీకు ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. బిల్వదళాన్ని సమర్పించటం వల్ల మీ యొక్క అనేక రకాల సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక బిల్వదళం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. పాలు లేకపోతే నీటితో అయినా సరే అభిషేకాన్ని చేయండి. నీటితో అభిషేకం చేసిన పరమేశ్వరునికి చాలా ఇష్టం కాబట్టి పాలతో కానీ నీటితో కానీ అభిషేకాన్ని చేసి మీకు ఉండే సమస్యలను, కష్టాలను తొలగించుకోండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రేపు శ్రావణ చివరి శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేసి, అంటే ఈ యొక్క అంటే ఈ నాలుగు ఆకులలో ఆకులలో అన్నీ కూడా పవిత్రమైనవి కాబట్టి ఏదైనా ఒక ఆకుపైన ఇలా దీపం వెలిగించి మీ సమస్యలను తొలగించుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.